తాఆవను అలల్ బిర్రి వత్తక్వా వలా తఆవను అలల్ ఇస్మి వల్ ఉద్వాన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో ఈ విధంగా తెలియజేస్తున్నారు, మంచి పనులకై మంచి విషయాలకై పరస్పరం తోడ్పడండి, పాపాలు చెడ్డ విషయాల నుంచి దూరంగా ఉండండి, ఎవరికి ఎవరు సహాయం చేయకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. అయితే ఓట్ల విషయము, ఓటింగు, రాజకీయము ఇది ఇస్లాంలో ఏదన్నా ఉందా అంటే సహాబాల దగ్గర నుంచి కొన్ని వందల సంవత్సరాల దాకా ఏమీ లేదు. రాజు ఉన్న రాజు మంచివాడైతే జనాలందరూ బాగుంటారు, ఆ రాజు చెడ్డవాడైతే కనుక అందరి నెత్తి మీద అందరికీ బాధలు తిప్పలు తప్పవు. మరి ఆ రాజుని తీసేసే అవకాశం ఏదన్నా ఉందా అంటే గొడవపడి వచ్చినవాడు లేకపోతే ఉన్న రాజు అతనే. ఈ విధంగా జరుగుతూ ఉండేది. కానీ మన భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తరువాత పాకిస్తాను భారతదేశము ముస్లింల పేరు మీద ఓట్ల కోసము వేరువేరు చేసిన తరువాత పండితులందరూ కూడా ఇక నుంచి మన మీద రాజకీయం ఎవరైనా చేయాలని వచ్చినట్లయితే విభేదాల్లో పడకూడదు. కాబట్టి ఓటింగ్ చేసేటప్పుడు, ఓట్లు వేసేటప్పుడు కొన్ని సిద్ధాంతాలను మనం పాటించాలి అని తెలియచేశారు. అప్పటికి మద్రసాలు ఉన్నాయి, అప్పటికి పండితులు ఉన్నారు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు సిద్ధాంతాలు ఇవ్వరు. ఫత్వా అని అంటారు, అది కేవలము మద్రసాల నుండి మాత్రమే వస్తుంది. ఎవరో పెద్దవాళ్ళు డబ్బున్న వాళ్ళు చెప్పే మాటలు కాదు, కేవలం మద్రసాలు చదివించే వాళ్ళు వాళ్ళ తరపు నుంచి మాత్రమే వస్తుంది. కాబట్టి అందులో ఒక అభిప్రాయం ఏముందా అంటే వలా తక్తుము షహాదత వమన్ యక్తుముహా ఫైన్నహు ఆసిమున్ కల్బుహు. ఎవరైతే సాక్ష్యాన్ని దాచిపెడతారో వాళ్ళు పాపాత్ములవుతారు. కాబట్టి మీరు ఎవ్వరూ కూడా సాక్ష్యాన్ని దాచిపెట్టకండి అని తెలియచేశారు. మద్రసా నుంచి వచ్చిన ఫత్వా ఓటింగ్ కోసము సాక్ష్యాలను దాచిపెట్టకూడదు. ఒక మనిషి మంచివాడు, మేము సాక్ష్యం ఇస్తున్నాము అతను మంచివాడని, అతను మన కోసం మంచి చేస్తాడని, అతని వల్ల మనకి లాభం కలుగుతుంది, అందరికీ ఉపయోగపడతాడు. ఈ విధంగా సాక్ష్యం ఇచ్చే అవకాశం వచ్చినప్పుడు నిజమైన సాక్ష్యం ఇవ్వాలి. ఆ తర్వాత మంచి వ్యక్తికి మాత్రమే సాక్ష్యం ఇవ్వాలి. అబద్ధపు సాక్ష్యం ఇచ్చినట్లయితే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 80 కొరడా దెబ్బలు కొట్టండి అని అన్నారు. కాబట్టి ఎవరూ కూడా అబద్ధపు సాక్ష్యం వెనకాల వెళ్ళకూడదు. ఓటింగ్ వేయాల్సిన అవసరం వచ్చినప్పుడు తప్పకుండా మనం ఓటింగ్ వేయాలి. లేకపోతే కనుక రాజకీయంలో మనం మునిగిపోతాము, ఆ తర్వాత మనం దాని నుంచి తేరుకోలేము, దానివల్ల నాశనమైనా కానీ అడిగే దిక్కుండదు. కాబట్టి మంచి వ్యక్తి ఎవరు అనేది మనం పసిగట్టాలి, అతని కోసం మనము సాక్ష్యం ఇవ్వాలి. అలాగే పండితులు తెలియజేసిన రెండో విషయము, వమన్ యష్ఫా షఫాఅతన్ హసనతన్ యకున్ లహు నసీబుం మిన్హా వమన్ యష్ఫా షఫాఅతన్ సయ్యఅతన్ యకున్ లహు కిఫ్లుం మిన్హా.
ఎవరైతే సిఫారసు చేస్తారో, ఎవరైతే మంచితనానికి, మంచి వాళ్ళకి మంచి కోసం సిఫారసు చేస్తారో వాళ్ళకి మంచిలోని ఒక భాగం లభిస్తుంది. ఎవరైతే చెడ్డ వాళ్ళకి సిఫారసు చేస్తారో వాళ్ళకి చెడు తగులుతుంది అని ఖురాన్ యొక్క వాక్యాన్ని పండితులు తెలియజేశారు. ఇది రెండో సిద్ధాంతము. ఎప్పుడైతే మనం ఓటింగ్ చేస్తున్నామో, ఓటేయటం కోసం వెళ్తున్నారో ఆ సమయంలో సిఫారసు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరికి సిఫారసు చేయాలి, వీళ్ళుంటే కనుక బాగుంటుంది, వీళ్ళ వల్ల మనకు లాభం వస్తుంది, పార్లమెంటుకి వెళ్తారు, అధికారంలో కూర్చుంటారు, వీళ్ళు ఈ విధంగా మనకు వచ్చే సమస్యలు, మన దగ్గరున్న ఇబ్బందులు వీటన్నిటి నుంచి దూరం చేయటం కోసము, సమాజంలో ఉన్న గొడవలు ఆపటం కోసము వీళ్ళు కృషి చేస్తారన్న ఆశ పుట్టినప్పుడు సిఫారసు పరంగా వాళ్ళ కోసం ఓటేయాలి. మనం ఓటు వేయకపోతే కనుక తప్పు చేసేవాడే నొత్తి మీద కూర్చోవచ్చు. కాబట్టి మన బాధ్యతగా ఎవరైతే మంచి వ్యక్తో అతని కోసం మనం సిఫారసు చేయాలి. సాక్ష్యం ఇస్తే సత్యమైన సాక్ష్యం ఇవ్వాలి, సిఫారసు చేస్తే మంచి వ్యక్తి కోసం సిఫారసు చేయాలి అని ఖురాన్ గుర్తు చేస్తుంది. అలాగే పండితులు ఒక హదీసును కూడా గుర్తు చేశారు. మూడవ సిద్ధాంతము, మన్ ఆన అలా ఖుసూమిహి బిజుల్మిన్ ఔ యుఐన అలా జుల్మిన్ యజల్ ఫీ సఖ్తిల్లాహి హత్తా యన్జా. ఎవరైతే అన్యాయానికి, పాపాలకి వకాలతు పుచ్చుకుంటారో, వకాలతు కోసం సహాయం చేస్తారో వాళ్ళు ఆ అన్యాయం నుంచి బయటికి రానంత వరకు అల్లా యొక్క ఆగ్రహం వాళ్లపై ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే మనం వకాలతు, మనం కోర్టులో ఎవరికన్నా వకీలుగా చేసుకుంటే మనం గెలవాలి అని కోరుకుంటాము, మనం గెలవాలి, మనకు న్యాయం దక్కాలని కోరుకుంటాము. అలాంటిది ఒక వకీలుని మనం అధికారంలో కూర్చోపెడుతున్నాము. సమాజంలో ఉన్న ఇబ్బందులు, గొడవలు వీటన్నిటిని ఆపాలన్న ఉద్దేశంతో ఒక వకీలుని ఎంచుకుంటున్నాము. ఎంచుకున్న వకీలు అన్యాయం చేస్తాడని తెలిసినట్లయితే వెంటనే అతనికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తికి మనం ఓటేయాలి. ఎందుకంటే న్యాయం కోసమే ఇస్లాం ప్రోత్సహిస్తుంది. ఒక సిద్ధాంతం మనకు తెలియచేశారు. ఎప్పుడైతే ఓటేయటానికి వెళ్తున్నారో అతను మన తరపు నుంచి వకీలు వెళ్ళిన తర్వాత, అతను అధికారి అయిన తర్వాత మనకి న్యాయం ఏ విధంగా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు, మన కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అతని ప్రయత్నం మంచిదా చెడుదా అనేది మనకు తెలుసు కాబట్టి మంచి వ్యక్తి అయితే మంచితనానికి మనం ఓటేయాలి. అలా చేయకపోయినట్లయితే ఎప్పుడు దాకైతే మనం అన్యాయానికి తోడుగా ఉన్నాము, అన్యాయానికి ఎప్పుడు దాకైతే తోడుగా ఉన్నామో యజల్ ఫీ సఖతిల్లాహి హత్తా యన్జా, ఎప్పుడు దాకా తోడుగా ఉన్నామో అప్పటిదాకా అల్లా యొక్క ఆగ్రహం తప్పకుండా వస్తూనే ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. అలాగే పండితులు నాలుగవ సిద్ధాంతాన్ని తెలియచేశారు.
ఒక సలహాదారునిగా మన తరపు నుంచి ఒక సలహాదారు, అందరం వెళ్ళి అందరి ముందు సలహాలు ఇచ్చుకుంటూ కూర్చోలేము. ఎవరినైనా ఒకరిని ఎంచుకొని మీరు ఈ సలహా ఇవ్వండి అని చెప్పుకుంటాం. కాబట్టి మంచి కోసము కూర్చున్న వ్యక్తి ఎలా ఉండాలి, ఏం చేయాలన్న సలహా ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇస్తే బాగుంటుంది అనే అవకాశం, అతన్ని ఎంచుకునే అవకాశం మనకుంది. కాబట్టి పండితులు ఒక హదీసును గుర్తు చేశారు. మన అషార అలా అఖీహి బి అమ్రిన్ యాలము అన్న రుష్ద ఫీ గైరిహి ఫకద్ ఖానా. ఒక వ్యక్తి మంచివాడు, మంచి చేస్తాడని తెలిసిన తర్వాత కూడా పాపాత్మునికి సహాయం చేశామన్నట్లయితే అతను ద్రోహి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ హదీసును మన పండితులు గుర్తు చేసామన్నారు. మనం ద్రోహం ఎవరికి చేయకూడదు, ఇతను మంచివాడు, ఇతని వల్ల అందరికీ లాభం కలుగుతుంది, మనవాడు మావాడు ఇలాంటి మాటల్లో రాకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన జీవితాంతము దీన్ని తొక్కేయటం కోసమే ప్రయత్నించారు. ఒకసారి సహాబాలు సహాబాలు కొట్టుకుంటూ ఒక విభేదం మీద కొట్టుకుంటారన్న సమయంలో ప్రవక్త గారు వచ్చి ఇలాంటి పనులు చేయకండి అని అన్నారు. అక్కడ ఏం జరుగుతుంది, ఎవరిది న్యాయం ఎవరిది తప్పు కాదు, వీళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అన్నట్టుగా కొట్టుకోబోతున్నారు. న్యాయము అన్యాయం అయితే చర్చించుకోవచ్చు, మా వాళ్ళు మీ వాళ్ళు అంటే న్యాయం ఉండదు, ఏమీ లేదు, అక్కడ గొడవలే ఉంటాయి. కాబట్టి ఇలాంటివి ఈ కంపులో నుంచి మనం బయటికి రావాలి. ఎవరైనా కానీ న్యాయంగా ఉండాలి, అందరికీ మంచి చేయాలి, ఎవరికీ అన్యాయం చేయకూడదు. అలాంటి వ్యక్తిని ఎన్నుకునే అవకాశం మన చేతిలో ఉంది. కాబట్టి ద్రోహం చేయని వ్యక్తిని మీరు ఎన్నుకోండి. అలా ఎన్నుకోకపోతే మీరు ఒక ద్రోహులు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ హదీసుని మన పండితులు మనకు గుర్తు చేశారు. కాబట్టి ఈ నాలుగు విషయాలు గుర్తు పెట్టుకొని మనం ఎవరికైతే సాక్ష్యం ఇస్తున్నామో అతను మంచివాడు, న్యాయం చేసేవాడని గుర్తుపెట్టుకొని ఇతనికి సాక్ష్యం ఇవ్వాలి. అలాగే అతనికి వకాలతు ఇస్తున్నప్పుడు మన కోసం పోరాడుతూ అతను గెలవాలన్న ఉద్దేశంతో అతనికి మనం వకాలతు ఇవ్వాలి. అలాగే అతను ఎప్పుడైతే ఏదన్నా నిర్ణయం తీసుకుంటాడో అది మంచిదవుతుంది, అతనికి వల్ల ఎవరికి ద్రోహం అవ్వదు అన్న ఉద్దేశంతో మనం అతనికి ఓటేయాలి అని మన పండితులు మనకు గుర్తు చేశారు. ఈ ఖురాన్ యొక్క వాక్యాలు, ఈ హదీసులను ఆధారంగా చేసుకొని మనం ఎప్పుడైతే ఓటేయటానికి వెళ్తామో అప్పుడు మన నిర్ణయము అల్లాహ్ కోసము, అలాగే సమాజం కోసము, మంచితనం కోసమై ఉండాలి అని ఈ ఖురాన్ యొక్క వాక్యాలు మనకు గుర్తు చేస్తున్నాయి. అయితే ఎవరు ఆ ఓటు ఎవరికి వేయాలన్న విషయము మసీదు బయటే జరగాలి. మసీదు లోపలికి అనేది అస్సలు అంటే అస్సలు రాకూడదు. ఎందుకు రాకూడదు అంటే ప్రతి విషయంలో కూడా మంచి చెడు అనేవి ఉంటాయి. అది ఏంటిది? ప్రతి విషయంలో ఉన్నప్పుడు ఒకటే విషయం మంచి చెడు అయితే చర్చించుకోవచ్చు. ప్రతి విషయంలో మంచి చెడు ఉన్నప్పుడు మసీదు బయటే నిర్ణయించాలి. మసీదులో ఎవరైతే గొడవ పెట్టడం కోసం మొట్టమొదటి మాటలు ఏమనెత్తుతారో అతను అందరికంటే పెద్ద దరిద్రుడు, పెద్ద పాపాత్ముడు అనేది గుర్తుపెట్టుకోవాలి.